అలనాటి అందాల నటి సావిత్రి అందంతో పాటు అభినయంతోనూ అందరినీ ఆమె అలరించారనడంలో సందేహం లేదు. అందుకే ఆమె మహానటి అయింది. ఇప్పుడు ఆమె జీవిత గాథ తెరపై ఆవిష్కృతమవ్వబోతోంది. ఆమె గురించి సాధారణ ప్రేక్షకుడు తెలియని విషయాలెన్నో, వాటినే ప్రేక్షకులకు పరిచయం చేయబోతున్నారు డైరెక్టర్ నాగశ్విన్. తాజాగా సావిత్రి జీవితం గురించి ఆమె కూతురు Vijaya Chamundeswari పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. తన తండ్రి జెమినీ గణేశన్తో సావిత్రికి వచ్చిన విభేదాల గురించి చెప్పారు. ఓ ప్రముఖ ఆంగ్ల పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె ఆసక్తికర విషయాలను వెల్లడించారు. నాకు పదహారేళ్ల వయసులో పెళ్లైంది. నా పెళ్లికి రెండేళ్ల ముందే అమ్మ నాన్నల మధ్య విభేదాలు తలెత్తాయి. వారి మధ్య ఏం జరుగుతోందో, ఏం గొడవలు వస్తున్నాయో ఆ వయసులో నాకు ఏమీ అర్థమయ్యేది కాదు. అమ్మ నాన్నలిద్దరూ నాతో ఎప్పుడూ టచ్లోనే ఉండేవారు. మా నాన్న ఇంట్లో ఉండకపోయినా ఎప్పుడూ ఆయన ఇంటికి నేను వెళ్తుండేదాన్ని. ఆ తర్వాతే అసలేం జరిగిందో తెలిసేది. వారిద్దరి గొడవల వల్ల ఎక్కువ ఇబ్బంది పడింది మాత్రం చాలా చిన్నవాడైన నా సోదరుడే. అయితే అతడు పెరిగి పెద్దయ్యే నాటికి ఆ గొడవలన్నీ సద్దుమణిగాయి. ఇక అమ్మ విషయానికొస్తే ఆమె చాలా అమాయకురాలు. తనకొచ్చే ఇబ్బందులను ఎలా డీల్ చేయాలో కూడా ఆమెకు తెలియదు. ఆ తెలివి కూడా ఆమెకు లేదు. ఆమె ఆమె అమాయకత్వమే ఆమెకు చాలా చెడు చేసింది. ఇక సరైన గైడెన్స్ కూడా ఆమెకు ఎవ్వరూ ఇవ్వలేదు. ఆ గైడెన్స్ లేక, సమస్యలను ఎదుర్కొనే తెలివి లేక మా అమ్మ మద్యానికి బానిసైంది. ఆ తర్వాత దాదాపు పంతొమ్మిది నెలలు అమ్మ కోమాలోకి వెళ్ళిపోయింది. అమ్మ తప్పకుండా బతుకుతుందని ఎన్నో ఆశలు పెట్టుకున్నాం. కానీ మా ఆశలపై నీళ్లు జల్లుతూ ఆమె కన్నుమూసింది. ఆ పంతొమ్మిది నెలలు ఆమెను ఆసుపత్రి బెడ్డుపై చూడడం నరకంలా అనిపించింది. ఇక అమ్మ చివరి రోజుల్లో అమ్మ వెంటే నాన్న ఉన్నారు. ఆ టైంలో నాన్న ఆ టైంలో నాన్న అనుభవించిన బాధ కూడా అంతా ఇంతా కాదు. ఇద్దరి మధ్య ఎన్ని విభేదాలొచ్చినా ఆ పరిస్థితిలో అమ్మను చూసి చాలా చలించిపోయారాయన. ఆమె చనిపోయాక కూడా మేము ఎలాంటి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోలేదు. అమ్మ ఎంత పోగొట్టుకున్నా అంతకన్నా ఎక్కువే సంపాదించింది. మా ఆర్థిక స్థితిగతులపై జనం అనుకుంటున్న దానికి భిన్నంగా అమ్మ సంపాదనతోనే మేం ఇంకా చాలా జీవితం గడిపేయొచ్చు. అమ్మ చనిపోయాక కూడా ఈ స్థితిలో ఉన్నామంటే అంతా అమ్మ చలవే అని Vijaya Chamundeswari చెప్పారు. కాగా సావిత్రి బయోపిక్ పైన ఆమె స్పందించారు. అమ్మ బయోపిక్ అనగానే వచ్చే తరానికి అమ్మ గురించి గురించి తెలిసే అవకాశం ఉంటుందన్న ఆలోచనతో చాలా సంతోషపడ్డానని చెప్పారు. అయితే కొంచెం అయోమయంలో పడ్డానని, కేవలం రెండు షరతుల మీదే నాగ్ అశ్విన్ కు మహానటి బయోపిక్ కు ఓకే చెప్పానని అన్నారు. తొలుత తాను స్క్రిప్ట్ చదివాకే సినిమా సెట్స్ మీదకు వెళ్లాలని, ఆమె ఎదిగిన విధానం, ఆమెకు వచ్చిన స్టార్డమ్ ని ప్రధానంగా హైలైట్ చేయాలన్న రెండు కండిషన్లను పెట్టానని ఆమె వెల్లడించారు. సంబంధం కోసం
Do subscribe to News Remix for more updates. మరిన్ని అప్డేట్స్ కోసం న్యూస్ రీమిక్స్ ని సబ్స్క్రైబ్ చేయండి.